హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉదయాన్నే వీడియో తీశానండి. ఈరోజు అయితే దోశ కూర కావాలన్నారు పిల్లలు, కానీ దోశ పిండి అయితే లేదు. ఏం కావాలి అంటే పూరీ కావాలి అని అడిగారండి. అందుకని మా పెద్ద పాప కూడా వచ్చిందండి. మా పెద్ద పాప పేరు శ్రీమేఘన అండి. మ్యాగీ మ్యాగీ అంటూ పిలుస్తాము. తన హాస్టల్లో ఉంటుంది కదా. మేము కాశీ నుంచి వచ్చిన తర్వాత తనని ఇడిపించొచ్చాము. తర్వాత నుంచి రాలేదండి. అందరూ వెళ్ళొచ్చారంట పిల్లలందరూ. వస్తాను మమ్మీ, నేను సాటర్డే రోజు ఒక పీరియడే ఉంది, ఈవినింగ్ దాకా ఖాళీ అను, ఫ్రైడే రోజు ఈవినింగ్ వస్తాను అని చెప్పి ఫోన్ చేసింది. సరేలే అమ్మా రామ్మా, ఉంది 2 రోజులు రాలేదు కదా అని చెప్పి చెప్పాము. తర్వాత మామయ్య వాళ్ళ అదేనండి వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత సాటర్డే రోజు నాకు కొంచెం అస్సలు ఆరోగ్యం బాగాలేదండి. నిన్నంతా కొంచెం పడుకొనే ఉన్నాను, ఏం బాగాలేదు. పిల్లలే వంట చేశారు. ఈరోజు అయితే ఈరోజు లేసేసానండి. ఈరోజు కూడా ఏమన్నా చేసి పెట్టాలి కదా, సండే కదా, ఎప్పుడో వస్తుంది కదా పాప అని చెప్పి లేచేసాను. ఉదయాన్నే లేచి పూజ అయితే చేసేసిన తర్వాత చికెన్ కూడా తెప్పించాడండి ఉదయాన్నే. పూరీకైతే రెడీగా చేసి అక్కడ పెట్టేశాను. చికెను పెద్ద పెద్ద పీసులు కొట్టించాడండి. అది షాకు ఏమో రావట్లేదు. అమ్మ వాళ్ళందరూ అయితే కత్తిపేటతో భలే కోసేస్తారండి. నాకైతే చేత కాదు. చేపలు కోయను కూడా కొంచెం కష్టంగానే కోస్తాను. నా దగ్గర కత్తిపేట కూడా లేదు, షాకే ఉండేది. ముందుగా అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడే అమ్మమ్మ వాళ్ళకు కూడా టిఫిన్ పంపించాలి. ఏం చేయాలి అర్థం కాకుండా సండే అంటేనే అన్నీ లేట్ అయిపోతాయండి. నాకైతే పనులన్నీ లేట్ అవుతాయి. అందుకే స్పీడ్ స్పీడ్గా గబగబా చేసేస్తున్నాను. చికెన్ అయితే ముందు స్టవ్ మీద పెట్టేస్తానండి. కొంచెం ఆయిలు, పసుపు, ఉప్పు వేసేసి కొంచెం అలాగా బాగా అలా కలిపెట్టేసి కొంచెం మూత పెట్టేసి అక్కడ పెట్టేసానండి. తర్వాత మసాలా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చికెన్ వచ్చే లోపల లేట్ అవ్వద్దని మసాలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒకేసారి ఆ మసాలా కూడా వేగిచ్చేసి పక్కన పెట్టేసాం అనుకోండి, సరిపోతుంది ఒకటేసారి. తర్వాత ఆనియన్ కూడా తిరగమాతలోకి ఆనియన్కి వస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ అసలు లోపలంతా బ్లాక్గానే ఉంటున్నాయండి. కొంచెం కూడా బాగుండటం లేదు, అన్నీ బ్లాక్గా ఉంటున్నాయి. బాగా అసలు వాష్ చేయాల్సి వస్తుంది. ఇంక బాగా వాష్ చేసేసి ఆఫ్ వేసానండి. తిరగమాతలోకే కదా. మసాలాలోకి అయితే నేను ఆనియను, ఒక టమోటా, కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, చెక్క మొగ్గ, ధనియాలు అలాగే వేసేసానండి. అన్నీ మిక్సీ వేస్తున్నాను, సరిపోతుందని చెప్పి కర్రీలో కూడా ఆనియన్ వేయలేదు, తిరగమాతలో ఒకటే వేస్తున్నాను.
ఈ తిరగమాత వేగిపోతుందండి. వేగిన తర్వాత మా పాప అయితే స్కూల్లో, కాలేజీలో ఏమేమి చెప్తున్నారు ఏంది అవన్నీ చెప్తూ ఉందండి. పిల్లలు నాకు చాలా హెల్ప్ చేస్తారండి. వచ్చిందనుకో మా పెద్ద పాప కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఒక్కరోజు కూడా వచ్చిందిలే ఖాళీగా ఉండనే ఉండదండి. ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. రాత్రి కూడా వీడియోస్ చూస్తూ కామెంట్స్‌లకి రిప్లై ఇస్తూ అలా చేస్తూ ఉన్నా కానీ రాత్రి కూడా చపాతీ చేసి అందరికిచ్చి వాళ్ళ డాడీకి అందరికి ఇచ్చిందండి. మా మామయ్యకి అయితే చపాతీ అన్నా పూరి అన్నా అస్సలు తినడండి. ఎందుకో నాకైతే తెలీదు. మరి పిల్లలిద్దరూ నేనైతే చాలా ఇష్టంగా తింటాము. ఆయనకైతే చాలా కోపం అండి. అస్సలు పూరి అంటే తిండు, చపాతీ అన్నా తిండు, ఏమీ తిండు. మేమైతే ఇష్టంగా తింటాము. ఇదిగోండి మా చిన్న పాప చూడండి, మా సిరి, మమ్మీ నువ్వు ఒక్కో కుండలు చేసి చేసి గంటకు చేస్తావు, నేనైతే స్పీడ్గా చేసేస్తాను అని చెప్పి తీసుకుందండి. ఇలాగా బాగా ఇలా చేస్తుంది. పిల్లలకు కూడా చాలా వరకు నేను పనులన్నీ నేర్పించానండి బాగా. నాకు చాలా హెల్పింగ్గా ఉంటారు. నేను కాశీ యాత్రకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళే వంట చేసుకొని తిని, మా నాన్నగారికి కూడా వాళ్ళే వంట చేసి పెట్టేవాళ్ళు కూడా అండి. పిల్లలకి నేర్పించడం మంచిదంటారా కాదంటారా ఒక కామెంట్ అయితే చేయండి. చాలామంది అంటుంటారు ఈ వయసులోనే వాళ్ళకి అన్ని పనులు నేర్పియాలా, వాళ్ళు అన్ని పనులు చేయాలా, నువ్వు చేసుకోవచ్చు కదా, నువ్వు పెట్టచ్చు కదా అని చాలామంది అంటున్నారు. కానీ నేనైతే పనులు రాక నాకు పెళ్ళైన తర్వాత చాలా ఇబ్బంది పడ్డానండి. నేనైతేను కొంచెం కాదు చాలానే ఇబ్బంది పడ్డాను. కూరలు రాక నాకు వంట చేయటమే రాలేదు అప్పుడు స్టార్టింగ్లో. దేంట్లో ఏమెయ్యాలి ఏం చేయాలి అనేది కూడా తెలియలేదు. అలాగా మా పిల్లలైతే ఉండకూడదు అని నేనైతే అనుకున్నాను. అందుకని మా పిల్లలకి అన్నీ ప్రతి ఒక్కటి ఇప్పుడు మా సిరి అయితే చికెన్ కర్రీ కూడా చేస్తుందండి బాగా. ఒక్కోసారి బిర్యానీ కూడా చేస్తుంది. అన్నీ చేస్తారండి పిల్లలు. పెద్ద పాప కూడా అన్నీ చేస్తుంది. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళింది కాబట్టి కొంచెం కొంచెం మర్చిపోయినట్టుంది. పై పనులు అయితే అన్నీ చేస్తుంది బాగా. పూరీలు చేయటం కానీ, ఇంకా దోశ పోయటం కానీ, చట్నీలు వేయటం కానీ, ఇంకా ఇంట్లో పని కూడా ఏమన్నా అక్కడక్కడ అడ్డాలున్నా చేసినా అన్నీ చక్కగా నీట్గా సర్దేస్తుందండి. ఇంకా సిరి అంటారా స్కూల్కి పోయి వచ్చిందనుకో ఎక్కువ పెద్ద పని అయితే చేయదు. స్కూల్కి వెళ్తుంది కదా, ఇంట్లో ఖాళీగా ఉంటే చేస్తుంది. ఇంతకుముందు బజారుకి పోయి మాకు కూరగాయలకి అలాంటివి అన్నీ బయటకు వెళ్ళి కూరగాయలు ఇంకేమన్నా కావాలన్నా తెచ్చేదండి. ఇప్పుడు కొంచెం పెద్దదైపోయింది కదా, అందుకని ఇప్పుడైతే పంపించట్లేదు. అన్నీ సామాను ఏం కావాలన్నా అన్నీ మామయ్య వెళ్తారు. పక్కనే కూరగాయల అంగడి, అక్కడైతే తెచ్చేసుకుంటామండి. ముందుగా అయితే హడావిడిగా చేసేసాము. మా పెద్ద పాప అయితే అన్నీ పూరీలన్నీ కాల్చేసిందండి అలాగ నేను చేస్తూ ఉంటేను. చూడండి అన్నీ ముందైతే అమ్మమ్మ వాళ్ళకి పెట్టిచ్చేసాను అనుకోండి, సగం పని తప్పిపోతుంది. అందుకని వాళ్ళకి పెట్టిచ్చేస్తే పెద్దవాళ్ళు కదండి, చూస్తూ ఉంటారు. ఇంకా తేలేదు తేలేదు అన్నీ లేట్ అయిపోయిందండి. టైం అయితే 8:49 లోపల వస్తుందండి. చికెన్ కర్రీ కూడా బాక్స్లో వేసేసి పాపకైతే పెట్టిచ్చేసానండి. ఈయన అంత లోపల బజార్కి వెళ్ళి దోశలు తెచ్చుకున్నాడండి. దోశలు కూర తింటాను నేను, నాకు పూరీలు చపాతీలు నాకు వద్దమ్మా, మీరు తినండి, నాకైతే అస్సలు వద్దు అన్నారు. సరేలే ఇంకేం చేస్తావులే అని చెప్పి ఇంకా సరే తెచ్చుకోలేైతే, ఇంకా దోసపిండి అయితే ఇంట్లో లేదు, అందరికీ దోశలు తేవాలంటే కష్టమే కదా, నువ్వు ఒక్కడే తినవు కాబట్టి తెచ్చుకో, మేమైతే తినేస్తాంలే అని చెప్పాను. సరేలే అని చెప్పి వెళ్ళి తెచ్చేసుకున్నారు. చట్నీ కూడా ఇచ్చారంట. మా పాప చట్నీ అయితే చూపిస్తూ ఉంది. చట్నీ వేసుకో డాడీ, దోశలకి చట్నీ వేసుకో అంట కామెడీ చేస్తూ ఉంది సిరి అయితే. ఇంకా ఎలా ఉందో చెప్పు డాడీ అనింది, బాగుంది అన్నాడు. ఇదిగోండి అమ్మమ్మ వాళ్ళకైతే బాక్స్లో పెట్టిచ్చేసాను బుట్టలో. ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తే సరిపోద్దండి. నిన్న కూడా ఏం చేయలేదండి టిఫిను, నేనైతేను ఒంట్లో బాగాలేదండి, పడుకోనే నేను అసలు లేలేదు. మార్నింగు మునక్కాయ కర్రీ చేసి పడుకున్నానండి అంతేను. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా నిన్న కూడా బయట తెప్పించుకున్నారు టిఫిను. మునక్కాయ కర్రీ అయితే పంపించాను. ఇంకా చూస్తూ ఉంటారు కదా, వస్తుందా రాదో, వస్తుందో రాదా అని. అందుకని తొందరగా సిరి కూడా ఇంకా ఏం తినలేదండి. జడ చూడు, నేను ఇంకా స్నానం కూడా చేయలేదు, జడ వేసుకోలేదు, నన్ను వెళ్ళమంటున్నావు అంటుంది. కాదులేరా ఇచ్చేసి రాపో అని చెప్పి పంపించానండి. ఇంకా వెళ్ళి తను ఇచ్చేసి వచ్చింది అనుకో, వాళ్ళు తినేస్తారు కదా అని చెప్పి పంపించాను. తర్వాత ఇంకా ఉండింది కదా పిండి, ఇంకా వాళ్ళకొకటే స్పీడ్ స్పీడ్గా చేసి పంపించేసాము. ఒక పక్క అయితే మామయ్య తింటూ ఉన్నాడు. షాప్లో చూసుకుంటూ ఉన్నాను నేను. షాప్లో చూస్తూ ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాను. పెద్ద పాప అయితే మిగతా పూరీలు కూడా అన్నీ అలా చేసేసి మిగతా అన్నీ చేసేసిందండి. ఇంకా శ్రీ కూడా అక్కడికి వెళ్ళేసి వచ్చేసింది. ఇంకా రెడీగా అయితే కూర్చున్నాము మేమందరమే తినటానికి. మా సిరి అయితే ఫోన్ అడ్డం పెట్టుకుందండి. స్కూల్లో వాళ్ళు అరుస్తారంట వీడియోలు తీయొద్దంటున్నారని. ఇంకా స్కూల్లో ఏమేం జరిగినాయి, టీచర్స్ ఏమన్నారు, ఫ్రెండ్స్ ఏమన్నారు, ఎలా జరిగింది ఏంది అంటూ అన్నీ చెప్పుకుంటూ కాసేపు అలా కూర్చొని అన్నీ వింటూ ఉన్నానండి. వింటూ నవ్వుకుంటూ ఉన్నాము. మా పెద్ద పాప అయితే అసలు చెప్పనక్కర్లేదండి, అందరితో చాలా క్లోజ్గా ఉంటుంది. అందరు మన వాళ్ళే, ఎంత మన వాళ్ళే ఫ్రెండ్స్, అందరూ మన దగ్గరే ఉండాలి, అందరూ మన వాళ్ళే అంటూ అందరినీ కలుపుకుంటుంది. అసలు తెలియని వాళ్ళు లేదు, తెలిసిన వాళ్ళు లేదు, ఎవ్వరూ లేదండి. తెలియని వాళ్ళైనా కానీ మన వాళ్ళే అని చెప్పి వెళ్ళిపోయి మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంకా అలాగా అందరి గురించి చెప్పుకుంటూ ఉన్నామండి.
మీ పిల్లలు ఎవరైనా స్కూల్లో జరిగినవి ఇంటి దగ్గర చెప్తారండి. చెప్తే కామెంట్ చేయండి. మా పిల్లలైతే చెప్తూ ఉంటారు, నేను వింటూ నవ్వుకుంటూ ఉంటాను. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నాతో చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. మా సిరి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అందరూ మాట్లాడుతూనే ఉంటారు. ఎక్కువ సిరి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎక్కువ మాట్లాడుతుంటారు బాగా. వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారండి. అవన్నీ మాట్లాడుకుంటూ అలాగా చాలాసేపు అయితే మాట్లాడుకుంటూ అలా.